Welcome to Vishwam voice బులెటిన్లో
అందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గం మన కాజులూరు మండలంలో గల గొల్లపాలెం గ్రామంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నాం మనం. అయితే మీ అందరికీ తెలుసు, తిరుపతిలో లడ్డూని అపవిత్రం చేసిన దాని నిమిత్తం జనసేన పార్టీ నుంచి వీర మహిళలందరూ కలిపి ఈరోజు నూట ఎనిమిది ప్రదక్షిణ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మేము వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని జరిగిన తప్పు తప్పు ఎవరు చేసినప్పటికీ కూడా జన సైనికులందరూ కూడా దాన్ని బాధ్యతగా తీసుకుని ఆయన్ని కోపగించుకోవద్దని, ఆ దేవతలందరూ కూడా దీన్ని దీన్ని మలినాన్ని కడిగివేయాలని, ఇలాంటి తప్పులు ఇంకెప్పుడు కూడా జరగకుండా చూడాలని, అది దేవుళ్ళ బాధ్యత కూడా ఉందని ఖచ్చితంగా మేమందరం కూడా నమ్ముతున్నాం. దేవుళ్ళందరూ కూడా ఈ పాపం చేసిన వాళ్ళని ఖచ్చితంగా దేవుడు శిక్షిస్తాడని, శిక్షించాలని కూడా కోరుకుంటున్నాం. ఇలాంటి పాపాలు ఎవరు కూడా చేయకూడదని చెప్పేసి కూడా దేవుడి విషయంలో సనాతన ధర్మాన్ని మనం నమ్ముతాం కాబట్టి ఖచ్చితంగా ఈ ధర్మం ప్రకారం ఏ తప్పు చేసినా తప్పు చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి శిక్ష పడుతుందని కూడా మేమందరం పూర్తిగా నమ్ముతున్నాం. మాకు ఈ విషయాన్ని మాకు పవన్ కళ్యాణ్ గారి దీక్షలో భాగంగా ఇది చేయడం జరుగుతుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్. గోవిందా గోవిందా గోవిందా.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.